బంపర్ సంక్రాంతి ఆఫర్ సేల్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆఫర్ ఏంటో తెలుసా? 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నాను. ఇంకా 20 డేస్ టైం అయితే ఉంది సంక్రాంతికి. సో అప్పటి వరకు కూడా ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ టైం అనమాట. సో ఏంటి ఎలా తెలుసుకునే ముందు welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ అయితే చేసేయండి. నచ్చితే కనుక వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకేనా? మన ఛానల్లో జనవరి 1కి 5 గివ్ అవే గిఫ్ట్స్ ఇస్తానని చెప్పాను కదండి. గివ్ అవేలో పార్టిసిపేట్ అయితే చేయండి. ఎలా పార్టిసిపేట్ చేయాలి, గివ్ అవే గిఫ్ట్ ఏంటి, ఎలా ఏంటి అనేది వీడియోలో చెప్పేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. కలెక్షన్స్ అయితే అన్నీ కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. న్యూ డిజైన్స్ ఉన్నాయి. మీకు బెస్ట్ ప్రైజెస్కి అయితే వస్తున్నాయి. హోల్సేల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. అక్కడ ఏదైతే ప్రైస్ ఉంటుందో అదే ప్రైస్ ఉంటుంది. సో మీరు లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆర్డర్ ప్రాసెస్ తెలుసుకోవాలి అనుకుంటే స్కిప్ చేయకుండా అయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఆఫర్ ఉంది కాబట్టి ఆఫర్ని యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకొని ఫెస్టివల్ వరకు మీరు ఏది బుక్ చేసుకున్నా కూడా మీకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఇస్తాము. ఓకేనా? 100 రూపీస్ క్యాష్ బ్యాక్ ఎవరైతే ఫస్ట్ 10 మెంబర్స్ బై చేస్తారో డైలీ ఈ రోజు నుండి, అంటే ఈరోజు వీడియో పెట్టినప్పటి నుండి మళ్ళీ ఫెస్టివల్ సంక్రాంతి వరకు డైలీ ఎవరైతే వీడియోస్ పర్చేస్ మా వీడియోస్ చూసి పర్చేస్ చేస్తారో వాళ్ళకి 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఇస్తాను. ఫస్ట్ 10 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాను. సో వాళ్ళకి 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేసి 10 మెంబర్స్కి 1000 రూపీస్ అయితే అవుతుంది. సో లేట్ చేయకుండా ఆఫర్తో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ మీరు పర్చేస్ చేయొచ్చు. అది కూడా 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది తీసుకోవచ్చు ముందుగానే పర్చేస్ చేసి. సో ఆఫర్ని మీరు చూసారు కదా, మీరు లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి అంటే మీకు అక్కడ ప్రైస్ అనేటివి యాడ్ చేశాను. అక్కడ ఉన్న ప్రైస్తో సహా మీ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్, వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను. సో వాట్సాప్ నెంబర్కి జస్ట్ పిక్ పెట్టి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబుల్ చెక్ చేస్తే మా వాళ్ళు కానీ నేను కానీ అవైలబుల్ చెక్ చేసి మీకు ఉందా లేదా అనే విషయం చెప్తాము. ఇఫ్ ఉంది అంటే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకొని ఆర్డర్ అనేది మీరు రిసీవ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. 7 to 10 డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుందండి. లేదా డిస్పాచ్ టైం లేట్ అయినప్పుడు 10 to 12 days అయితే అవుతుంది. సో డిస్పాచ్ని బట్టి టైం అనేది లేట్ అవుతుంది. మీరు చూసుకొని ఫెస్టివల్కి అయితే రీచ్ అయిపోతుంది. మీకు ఫెస్టివల్కి కావాలి అనుకుంటే అది కూడా 100 రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంటుంది. ఫస్ట్ 10 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్యాష్ బ్యాక్ అనేది ఇస్తాను.
గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి అంటే, మీరందరూ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఏదైతే మన వీడియో ఉందో మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి 5 మెంబర్స్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయించి ఉండాలి, వాళ్ళకి షేర్ చేసి ఉండాలి మీరు. ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి మీకు నచ్చిన కలెక్షన్ అండ్ మీ లైక్ నెంబర్ అనేది వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ నెంబర్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. లైక్ నెంబర్ ఎంటర్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. గివ్ అవే రూల్స్ ఇవే అనమాట. So simple give away rules. Subscribe చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేయించండి 5 5 మెంబర్స్కి. అండ్ ఏదైతే మీకు వీడియో నచ్చుతుందో వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ అనేది స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఒకవేళ మీరే గివ్ అవే విన్నర్ అయినప్పుడు నేను ఖచ్చితంగా అవి అడుగుతానమాట. స్క్రీన్ షాట్ తీసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే స్క్రీన్ షాట్ తీసుకున్న లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? మీ అందరికీ కూడా గివ్ అవే గిఫ్ట్స్ ఇస్తానండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కువ మన యూట్యూబ్ ఛానల్ అల్గారిథం ఏదైతే ఉందో రికమెండ్ చేయలేకపోతుంది. సో మీరు ఎక్కువ లైక్స్ ఇచ్చేసి ఎక్కువ మందికి షేర్ చేశారు అంటే ఎక్కువ రీచ్ అయితే అవుతుంది. వాళ్ళు కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్న జ్యువెలరీ పర్చేస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే తీసుకోవచ్చు. మెయిన్ ఏంటి అంటే మన దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్ మీకు హోల్సేల్ ప్రైజెస్లో రిసీవ్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా డిజైన్స్ ఎంత బాగున్నాయో, రియల్ గోల్డ్ లాగా ఉన్నాయి. గోల్డ్లో కూడా ఇన్ని డిజైన్స్ ఉండవేమో, ఒకవేళ ఉన్నా కూడా మన బడ్జెట్లో రావు. ఓకేనా? మనకు తక్కువ బడ్జెట్లో మన దగ్గర ఉన్న అమౌంట్తో మనం కొనగలిగేది gold replica and 1 gram gold jewellery, imitation jewellery. Imitation jewellery కాబట్టి మనకు నచ్చిన ప్రైస్లో తీసుకోవచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లో తీసుకోవచ్చు, నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు, ఏ డిజైన్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా వెరీ వెరీ లో ప్రైస్తో. ఓకేనా? ఒక 10K bill చేయనవసరం లేదు, 20K bill చేయనవసరం లేదు, హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఇలాంటి ఆఫర్స్ మనం ఎప్పుడూ పెట్టము, పెట్టలేదు కూడా. ఓన్లీ సంక్రాంతి ఆఫర్తో నేను ఈ ఆఫర్ అనేది పెట్టాను. సో మిస్ చేసుకోకండి, ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి జనవరి 15th వరకు, 15th night వరకు అయితే అవైలబుల్గా ఉంటుంది. సో అప్పటి వరకు మీరు మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే ఇదే ఆఫర్ని ఫాలో అవ్వండి. ఓకేనా? చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, హై క్వాలిటీతో ఉంటాయి. స్టోన్స్ చూస్తున్నారా, రియల్గా ఎమరాల్డ్స్ ఉన్నాయి అండ్ అన్కట్స్లో ఉన్నాయి. లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేసింది, కాసుల హారాలు ఉన్నాయి, విత్ పెండెంట్ వితౌట్ పెండెంట్ హారాలు ఉన్నాయి, విత్ గాడ్ వితౌట్ గాడ్ హారాలు ఉన్నాయి. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 50 రూపీస్తోనే ఉంటాయి.
60 rupees, 40 rupees, 90 rupees ఇలా ఈ రేంజ్లో కూడా మన దగ్గర స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది. సో మీకు కావాలి అనుకుంటే మన ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. అందులో కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఆ వీడియోస్లో కూడా చూసుకోవచ్చు. మెయిన్ ఇప్పుడు ఏంటి అంటే ఆఫర్ పెట్టాం కాబట్టి ఓన్లీ ఈ వీడియోలో ఉన్న జ్యువెలరీకి అండ్ నెక్స్ట్ రాబోయే జ్యువెలరీకి ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంది. సో లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత 7 to 10 డేస్లో రిసీవ్ అయితే అయిపోతుంది. రిసీవ్ అయ్యాక మీరు ప్రాపర్ అన్బాక్సింగ్ వీడియో తీసుకొని పెట్టుకోండి. మీకు if any damages ఉన్నా, మీకు మీరు పెట్టిన ఐటెం రాకపోయినా నేను రిటర్న్ తీసుకొని మీకు మళ్ళీ మంచి పీస్ అనేది పంపిస్తాను. చాలా బాగుంటాయండి, మీరు చూసుకోవచ్చు. ఫినిష్ కానీ, స్టోన్ వైజ్గా కానీ, పెరల్ కానీ చాలా నీట్ ఫినిషింగ్, నీట్ డిజైన్ అయితే ఉంటాయి. రాయల్ లుక్ అయితే ఉంటుంది. మీరు పార్టీ వేర్గా యూస్ చేసుకోవచ్చు, డైలీ వేర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండ్ ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. చాలామంది బ్రైడల్ సెట్స్ అడుగుతున్నారు. సో నిన్న వీడియోలో క్రిస్మస్ ఆఫర్తో ఉన్న వీడియోలో బ్రైడల్ సెట్స్ అయితే పెట్టాను. మీకు కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి. సో వెంటనే లేట్ చేయకుండా ఒకసారి ఆ వీడియోస్ కూడా చూసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకోకపోయినా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఒకసారి చూసుకొని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. సేమ్ అదే ప్రైస్తో మళ్ళీ ఆఫర్లో ఉన్నప్పుడు కావాలంటే బుక్ చేసుకోండి. ఓకేనా? ఆఫర్ ఉంది కాబట్టి బుక్ చేసుకోండి. ఆఫర్లో నేను ఇచ్చేస్తాను. ఓకేనా? డిజైన్స్ చూస్తారు కదా, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పటి వరకు వచ్చారు, నా మాటలు విన్నారు, డిజైన్స్ అన్నీ చూశారు.
Uncut.
మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతవరకు వచ్చారు కాబట్టి డిజైన్ మీకు నచ్చే ఉంటాయి, ప్రైజెస్ మీకు నచ్చే ఉంటాయి అండ్ ఆఫర్ కూడా మీకు నచ్చే ఉంటుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోని అయితే లైక్ అయితే చేసేయండి. లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అయితే చేసేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలాంటి మీకు హోల్సేల్ ప్రైజెస్లో కలెక్షన్ కావాలి అనుకుంటే రెగ్యులర్గా మన వీడియోని, మన ఛానల్ని మీరు చూస్తూ ఉండండి. ఇంకా మరెన్నో కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కొత్త స్టాక్ అయితే ఉంది. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మోస్ట్లీ గోల్డ్ రిప్లికాలో ఉన్నాయి. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్.